హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, మరి క్లాస్ సెవెన్ సైన్స్కి సంబంధించి మనము చాప్టర్ ఫైవ్ డిస్కస్ చేస్తున్నాం for N M M S. The series name is what? Science social పై గురి N M M S నీ దరి అనేటటువంటి సిరీస్లో ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సి సి చాప్టర్ ఫైవ్లో మనము ఇక్కడ కాస్త ఇంట్రడక్షన్ పార్ట్ చూద్దాం ఈ వీడియోలో. See, every day you come across many changes in your surroundings. మరి ఆ సరౌండింగ్స్లో చాలా చేంజెస్ చూస్తూ ఉంటాం అనమాట మనము. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చెట్ల యొక్క పెరుగుదల చూస్తూ ఉంటాం, గ్రోత్ చూస్తూ ఉంటాము, డిఫరెంట్ బిల్డింగ్స్ ఫామ్ అవుతుంటాయి మన సరౌండింగ్స్లో, రోడ్స్ న్యూ రోడ్స్ వస్తుంటాయి. ఇలాంటి చేంజెస్ చాలా చూస్తూ ఉంటాము. ఇది బ్రాడ్గా. అలా కాకుండా మన ఇంట్లో కూడా చాలా చేంజెస్ చూస్తూ ఉంటాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. These changes may involve one or more substances. For example, your mother may ask you to dissolve sugar in water to make a cool drink. మరి ఏదైనా నిమ్మరసం చేయడం కోసం మన ఇంట్లో మనం ఏం చేస్తాము, మన మదర్ కానీ మనం కానీ ఏం చేస్తామంటే ఒక కొంత షుగర్ని వాటర్లో డిజాల్వ్ చేస్తాం అనమాట. అంటే చక్కెర నీళ్లు తయారు చేస్తాం. అఫ్కోర్స్ దానికి నిమ్మ నిమ్మపండు కూడా కలిపి ఒక మిక్చర్ అనేది ప్రిపేర్ చేయవచ్చు అనమాట. So making a sugar solution is a change. ఇక్కడ ఒక షుగర్ సాలిడ్ ఫామ్లో ఉన్నటువంటి షుగర్ని మనం ఏం చేసాము, లిక్విడ్లోకి కన్వర్ట్ చేసి లిక్విడ్లో డిజాల్వ్ చేసి లిక్విడ్ ఫామ్లోకి మార్చాము అనమాట. ఇక్కడ అక్కడ సొల్యూషన్ అనేది చేంజ్ అయింది. Similarly, setting curd from milk is a change. మరి పెరుగు తయారు చేయడం ఒక చేంజ్. ఎందుకు మిల్క్ నుంచి మనం ఏం చేస్తాము, కర్డ్ తయారు చేస్తాం. అలాగే sometimes milk become sour. కొన్ని సందర్భాల్లో మిల్క్ ఏమవుతాయి, పుల్లగా కూడా మారుతాయి అనమాట. అది ఒక change. Souring of milk is also a change. Stretched rubber band also represents a change. ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ని మనము ఈ విధంగా ఉన్నటువంటి రబ్బర్ బ్యాండ్ని రెండు వైపులా ఇలా గట్టిగా పట్టి లాగామనుకోండి, ఈ చేంజ్ ఈ దాని యొక్క షేప్లో చేంజ్ వస్తుంది అనమాట. సి ఇలాంటి కొన్ని టెన్ చేంజెస్ మీకు ఇక్కడ రాయమంటున్నాడు. See, make a list of ten changes you have noticed around you. మరి ఇలాంటి కొన్ని చేంజెస్ మీరు కూడా కొన్ని సొంతంగా రాసే ప్రయత్నం చేయండి. See, for example cooking food, food cook చేయడం అనొచ్చు. లేదంటే ఐస్ ఐస్ క్యూబ్స్ చూడండి, ఐస్ క్యూబ్స్ సాలిడ్ ఫామ్లో ఉంటాయి. దాన్ని మనము ఏం చేస్తాము, వాటర్ ఏదైనా గ్లాసులో వేసాం అనుకోండి, కాసేపటికి అది వాటర్గా మారిపోతుంది అనమాట. ఇదొక చేంజ్ అవుతుంది. సో ఇలాంటి చేంజెస్ని మీరు ఒక టెన్ మీరు కూడా రాసే ప్రయత్నం చేయండి. See, in this chapter we shall perform some activities and study the nature of these changes. మరి ఇలాంటి చేంజెస్ సంబంధించి మనము ఈ చాప్టర్లో తెలుసుకోబోతున్నాం. చూడండి, బ్రాడ్గా these changes are of two kinds. One is physical change, one is chemical change. ఈ టూ చేంజెస్ గురించి మనము ఈ చాప్టర్లో డిస్కస్ చేయబోతున్నాం. చాలా సులభం ఈ చాప్టరు, ఈజీగా మనము అర్థం చేసుకోవచ్చు. ఎన్ఎంఎంఎస్లో కనీసము ఒక మార్కు ఖచ్చితంగా ఈ చాప్టర్ నుంచి మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. Let's see, ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఇచ్చాడు. ఈ యాక్టివిటీస్ స్టడీ చేస్తూ Physical change అంటే ఏమో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, పేపర్ పీసెస్, ఒక పేపర్ని పీసెస్గా కట్ చేయడం జరిగింది. See, this is the activity one. See, cut a piece of paper in four square pieces. ఇక్కడ ఈ విధంగా ఒక పేపర్ని ఫోర్ స్క్వేర్ పీసెస్గా కట్ చేశారు. Cut each square piece further into four square pieces. ఒక పీస్ని మళ్ళా తిరిగి ఇట్లా నాలుగు, ప్రతిదాన్ని కానీ లేదంటే ఒక్కదాన్ని కానీ ఇలా కట్ చేయండి, కట్ చేయండి. ఈ విధంగా నాలుగు పీసులు మరీ తిరిగి కట్ చేస్తే, lay these pieces on the floor or a table so that the pieces acquire the shape of the original piece of paper. మరి వీటన్నిటిని పీసెస్ అన్నీ కూడా మళ్ళీ ఒక ఒక టేబుల్ పైన కానీ లేదంటే ఫ్లోర్ పైన కానీ మనము పీసెస్ అన్నీ ఉంచేస్తే మనకు సేమ్ అదే షేప్ వస్తుందా? ఒరిజినల్ పే ప్లేస్ పేపర్ ఏదైతే ఉన్నిందో ఆ పేపరు షేప్ వస్తుందా అంటే obviously not. Same to same shape రాకపోవచ్చు. Obviously cannot join the pieces back to make the original piece. But this is but is there a change in the property of the paper? మరి పేపర్ షేప్ అయితే రాకపోవచ్చు, కానీ పేపర్ ప్రాపర్టీలో ఏమైనా మార్పు వస్తుందా? పేపర్ ఏమైనా వేరే అయిపోతుందా? లేదు. పేపర్ కట్ అయిన పేపర్ ఉంటుంది, దీని మీద కూడా రాయవచ్చు. దాని యొక్క ప్రాపర్టీలో మనకు చేంజ్ మాత్రము ఉండదు. అంటే is there a change in the property of the paper అంటే నో. ప్రాపర్టీలో మనకు ఎటువంటి చేంజ్ అనేది ఉండదు. ఆబ్వియస్లీ దాని యొక్క షేప్ యాజ్ it is రాకపోవచ్చు. మరి ఇప్పుడు ఇక్కడ యాక్టివిటీ టూ స్టడీ చేద్దాం. Let's see, collect collect a chalk dust lying on the floor near the chalk board in your class room. మరి క్లాస్ రూమ్లో బోర్డు కిందగా పడినటువంటి చాక్ పౌడర్ అయినా తీసుకోండి, లేదంటే crush a small piece of chalk into dust. ఒక చాక్ పీస్ని ఒక చాక్ పీస్ని క్రష్ చేసి పౌడర్ పౌడర్గా తయారు చేయమంటున్నారు. పౌడర్గా తయారు చేస్తే ఒక వాచ్ గ్లాస్లో తీసుకోండి. చేసిన తర్వాత add little water to the dust to make a paste. దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసామనుకోండి, వాటర్ కొద్దిగా యాడప్ చేస్తే ఇదేమవుతుంది, కాస్త పేస్ట్ లాగా అవుతుంది అన్నమాట. Roll it into the shape of a piece of chalk. దీన్ని అంతా కూడా మనం విధంగా ముద్ద మాదిరి ఇట్లా రోల్ చేసామనుకోండి, చాక్ పీసు షేప్ లేక వచ్చేటట్టుగా మనము రోల్ చేసే let it dry. Roll చేసిన తర్వాత కాస్త ఎండనిస్తే do you recover chalk from the dust? మరి తిరిగి మనకు చాక్ పీసు వచ్చేసిందా అంటే దాదాపుగా వచ్చినట్టే. అంటే of course same to same అంత ఫినిషింగ్ రాకపోయినప్పటికీ కూడా చాక్ పీస్ మరి తిరిగి దీంతో మనము డ్రై చేస్తే దీన్ని చాక్ పీస్గా దీన్ని వాడవచ్చు అనమాట. Of course of course అని దీనికి రాయవచ్చు. Of course of course same shape కాకోకుండా కూడా అఫ్ కోర్స్ మనం చాక్ పీస్ అయితే మనం దీన్ని చాక్ పీస్గా వాడవచ్చు. ఓకేనా? తర్వాత యాక్టివిటీ త్రీ చూద్దాం. ఇక్కడ చూడండి, take some ice in a glass. ఇందాక నేను డిస్కస్ చేసాం, ice in a glass or plastic tumbler. కొద్దిగా ఐస్ తీసుకోమంటున్నారు, ఐస్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ. ఒక పెద్ద ఐస్ ముక్క తీసుకున్నాం అనుకోండి. ఓకేనా? Melt a small portion of ice by placing the tumbler in the sun. Tumbler అంటే ఏం లేదు, ఈ విధంగా ఉన్నటువంటి గాజు ఒక బీకర్ అనమాట. ఓకేనా? రైట్. దీన్ని మనము బయట ఆరు బయట ఎండలో ఉంచేసామనుకోండి, ఎండలో ఉంచేస్తే కాసేపటికి ఏమవుతుంది, ఐస్ అనేది మెల్లిగా మెల్ట్ కావడము అబ్జర్వ్ చేస్తాం. మెల్లిగా మెల్ట్ అయ్యి చూడండి, you have now a mixture of ice and water. ఇందులో ఐస్ ఉంటుంది, this is ice and this is water. Now place the tumbler in a freezing mixture, ice plus common salt. Ice plus common salt వేస్తూ ఏదైనా మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్రిడ్జ్లోకి దీన్ని ఫ్రీజ్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉంచేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉంచేస్తే does the water become solid once again? మరి ఈ వాటర్ అంతా కూడా తిరిగి మళ్ళీ ఐస్గా మారుతుందంటే ఎస్ మారుతుంది. మళ్ళీ తిరిగి ఐస్గా మారడము మనము గమనిస్తాం అనమాట. Now let's discuss one more activity. See activity five point four చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇందులో ఏ ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఇక్కడ వాటర్కు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ ఇచ్చారు. Boil some water in a container. ఒక కంటైనర్ తీసుకొని ఇక్కడ గ్యాస్ స్టవ్ పైన కానీ ఆ విధంగా గ్యాస్ స్టవ్ పెట్టేసి దీనిపైన కొద్దిగా వాటరు వాటర్ తీసుకొని దీన్ని హీటప్ చేసామనుకోండి, మెల్లిగా వాటరు వేపర్గా మారుతుందనమాట. See, do you see the steam rising from the surface of water అంటే ఇదో ఇదే steam. This is what steam. Steam అంటే ఆవిరి అనమాట. ఈ విధంగా పోవడం మనము గమనిస్తాం. Yes. Hold an inverted pan by its handle, cover the steam at some distance from the boiling water. దీనిపైన ఏదైనా మనం ఒక పాన్ ఈ విధంగా హ్యాండిల్ ఉన్నటువంటి ఈ విధంగా ఉన్నటువంటి పాను, ఇది ప్లాస్టిక్ హ్యాండిల్ ఉంటుంది కాబట్టి దీన్ని పట్టుకొని మనము ఈ విధంగా ఇన్వర్ట్ చేసి తిరిగేసి మనము ఎలా ఉంచామనుకోండి పాన్. చూడండి ఏం జరుగుతుంది. Observe the inner surface of the pan. Inner surface observe చేస్తే ఏమవుతుంది, ఎప్పుడైతే ఈ వేపర్ వెళ్ళి ఈ ఇన్నర్ సర్ఫేస్ను టచ్ అవుతుందో అప్పుడు ఇక్కడ చిన్న చిన్న వాటరు డ్రాప్ డ్రాప్లెట్స్ వాటర్ డ్రాప్లెట్స్ అనేటివి ఫామ్ కావడం జరుగుతుంది. Do you see any droplet of water అంటే ఎస్, మనం అబ్జర్వ్ చేస్తాం. అంటే water vapour steam becomes again వాటర్గా కన్వర్ట్ అయింది అనమాట. చూడండి, అలాగే activity five point five discuss చేద్దాం. దాని తర్వాత దీన్ని మనము కన్క్లూడ్ చేసే ప్రయత్నం చేద్దాం. See here, Hold a used hacksaw's blade with a pair of tongs. ఏదైనా ఒక ఆక్సా బ్లేడ్ తీసుకుని, ఆక్సా బ్లేడ్ ఈ విధంగా used hacksaw blade hacksaw blade తీసుకుంటాం. దీన్ని ఏం చేయాలా మనము, ఇక్కడ ఒక పేర్ ఆఫ్ టాంగ్స్ అంటే పటకారు, పటకారుతో దీన్ని మనము గట్టిగా ఇట్లా హోల్డ్ చేస్తాం. చేత్తో పట్టుకోకుండా పట్టకారుతో పట్టుకొని ఒక ఎండును వచ్చేసి మనము ఫ్లేమ్ పైన ఉంచేస్తాం అనమాట. ఒక ఎండుని ఫ్లేమ్ పైన దీన్ని ఉంచితే keep the tip of the free end of the blade on the stove, stove పైన ఉంచేస్తే wait for a few minutes. Does the colour of the tip of the blade change? దీని యొక్క కలర్ మారుతుందంటే ఎస్, కలర్ అనేది మారుతుంది. Remove the blade from the flame. మరి బ్లేడ్ మనం తీసేసి అనుకోండి, observe the tip once again after some time. మరి కొంతసేపు తర్వాత కలర్ అబ్జర్వ్ చేస్తే ఏమవుతుంది, తిరిగి కలరు వెళ్ళిపోతుంది అనమాట. Does it get back its original colour అంటే ఎస్, మళ్ళీ ఒరిజినల్ కలర్లోకి వచ్చేస్తుంది. ఫ్లేమ్ పైన పెట్టినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, ఫ్లేమ్ నుంచి తీసేస్తే కాసేపటికి మళ్ళీ ఒరిజినల్ కలర్ రావడం జరుగుతుంది అనమాట. In activities five point one, five point two above you saw that paper and piece of chalk underwent changes in size. రెండింటిలో కూడా ఏమైంది, సైజులో మార్పు వచ్చింది. ఈ విధంగా పేపర్లో వచ్చేసి పెద్ద పేపర్ ఉండింది, ఏమైంది, స్మాల్ పీసెస్గా మనము కన్వర్ట్ చేసి సైజ్ మారిపోయింది అనమాట. అలాగే చాక్ పీస్ కూడా ఈ విధంగా సైజ్ ఉన్నటువంటి చాక్ పీసు మరి క్రష్ చేసి మళ్ళీ తయారు చేస్తే ఒక చిన్న చాక్ పీస్గా మారడము గమనించామన్నమాట. సి ఇన్ యాక్టివిటీస్, రిమైనింగ్ యాక్టివిటీస్లో అబ్జర్వ్ చేస్తే in activities five point three and five point four see what happened, water changed its state. Water ఏమైంది, దాని యొక్క స్టేట్ చేంజ్. ఫైవ్ పాయింట్ త్రీలో ఐస్ బికమ్స్, ఐస్ ఏమైంది, వాటర్గా మారింది అనమాట. అంటే ఐస్ అనేది సాలిడ్, సాలిడ్ బికమ్స్ లిక్విడ్గా మారింది. అలాగే from gas to liquid five point ఫోర్లో వాటర్ వేపర్, వాటర్ వేపరు ఇది వచ్చేసి గ్యాస్. గ్యాస్ ఏమైంది, నువ్వు మనం ఇక్కడ పాన్ పెడుతూనే ఇక్కడ వాటర్ డ్రాప్ డ్రాప్లెట్స్ ఫామ్ అయినాయి, అంటే వాటర్గా కన్వర్ట్ అయినాయి, అంటే లిక్విడ్ ఫామ్లోకి మారింది అనమాట. ఓకేనా? So gas becomes liquid, gas to liquid. In activity five point ఫైవ్లో the hacksaw blade changed colour on heating, colour మారింది అనమాట. ఇక్కడ అన్ని యాక్టివిటీస్లో ఏం మారుతున్నాయి చూడండి. ఫస్ట్ టూ యాక్టివిటీస్లో సైజు మారితే, రిమైనింగ్ టూ యాక్టివిటీస్లో స్టేట్ మారితే, స్టేట్ అంటే Physical స్టేట్ అనమాట. సాలిడ్ టు లిక్విడ్, తర్వాత లేదంటే లిక్విడ్ టు సాలిడ్ అనొచ్చు, గ్యాస్ నుంచి లిక్విడ్, స్టేట్ మారుతోంది. అలాగే యాక్టివిటీ ఫైవ్ పాయింట్ ఫైవ్లో ఏం మారుతోంది, కలర్ మారుతుంది అనమాట. సి ప్రాపర్టీ, ఇవి వీటిని ప్రాపర్టీస్ అంటాం. వీటిని ఏమంటాము? Properties. Properties such as shape, size, colour and state of the substance are called its physical properties. వీటిని మనం ఏమంటామంటే Physical ప్రాపర్టీస్. గుర్తుపెట్టుకోవాలా, షేపు, సైజు, కలరు, స్టేట్, వీటిని ఏమంటాము? Physical ప్రాపర్టీస్ అంటాం. మరి ఈ change in which a substance undergoes a change, మరి ఏదైనా ఒక సబ్స్టాన్స్ ఒక చేంజ్ జరిగినప్పుడు ఒకవేళ ఆ చేంజ్ అనేది దేంట్లో జరగాల? In its physical properties. Physical ప్రాపర్టీస్లో change జరిగితే దాన్ని మనం ఏమంటాం అంటే physical change is called a physical change. A physical change is generally reversible. ఇది గుర్తుపెట్టుకోవాలా. ఇదేమవుతుంది, తిరిగి మళ్ళీ మనము ఒరిజినల్ సబ్స్టాన్స్ పొంద పొందొచ్చు. షేపు సైజు మారొచ్చు కానీ కానీ దాని యొక్క ప్రాపర్టీ మారదు కాబట్టి రివర్సబుల్. చూడండి, ఐస్ ఏమైంది? ఐస్ వాటర్గా మారింది. వాటర్ మళ్ళీ ఫ్రీజ్ చేస్తే అగైన్ ఐస్గా మారుతుంది. వాటర్ వేపరు ఏమైంది? వాటర్గా మారింది. తిరిగి మళ్ళీ దాన్ని మనము హీటప్ చేస్తే మళ్ళీ గ్యాసియస్ ఫామ్లోకి మారుతుంది. అఫ్ కోర్స్ అలాగనే పేపర్ ఉంది, పేపర్ కట్ చేసాము కట్ చేసాము. అఫ్ కోర్స్ మళ్ళీ దీన్ని మనము ఇండస్ట్రియల్ వైడ్ దీన్ని ఏం చేయొచ్చు, మళ్ళీ దీన్ని తిరిగి పేపరు గుజ్జుగా మార్చి మళ్ళీ తిరిగి కావాలంటే సేమ్ సైజు ఉన్నటువంటి పేపర్గా మార్చవచ్చు. అలాగే చాక్ పీస్ కూడాను. So a physical change is generally reversible. ఇది తిరిగి మళ్ళీ మనము ఒరిజినల్ సబ్స్టాన్స్ను పొందడానికి అవకాశం ఉంటుంది అని అర్థం అనమాట. In such a change no new substances is form. Physical చేంజ్లో new substances అనేటివి ఫామ్ కావు, కొత్త సబ్స్టాన్సెస్ ఫామ్ కావు. ఇవి మరి ఈ Physical చేంజ్కి సంబంధించినటువంటి అంశాలు. మరి నెక్స్ట్ వీడియోలో మనము కెమికల్ చేంజ్కి సంబంధించినటువంటి విషయాలు నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్లో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.